కానీ గురువు అంటే చూడండి, ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ వైద్యం చేయాలో అది చేస్తాడు. ఒకళ్ళని గట్టిగా కొడితే ఒకళ్ళని స్పాంజితో కొడతాడు, కొట్టడం మాత్రం కొడతాడు. ఎంత నీట్గా చెప్పాడు చూడండి. ఈ ఉత్తానపాదుడు కొడుకుని తొడ మీద కూర్చోబెట్టుకోకుండా తోసేసాడు. దాన్ని తీసుకొచ్చి ఇందులో చెప్పాడు. ఏం చెప్పాడు? రాజులందరూ ఉంటారు. ఈ రాజులందరి తలలు ఎవడి పాదాల దగ్గర ఉంటాయి? చక్రవర్తి పాదాల దగ్గర ఉంటాయి. ఉత్తానపాదుడు ఒక చక్రవర్తి, చక్రవర్తి పాదాల దగ్గర ఉంటారు అంతే కదా, చక్రవర్తి దయాభిక్ష కోసం. ఈ చక్రవర్తులందరి తలలు ఎవరి పాదాల దగ్గర ఉంటాయి? దేవతల పాదాల దగ్గర ఉంటాయి. ఇంద్రుడి దగ్గర వర్షాలు కావాలంటే ఇంద్రుడు కావాలి, ఎండలు కావాలంటే అగ్నిదేవుడు కావాలి, ఇలా వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళందరి తలలు ఎవరి పాదాల దగ్గర ఉంటాయి? విష్ణుమూర్తి పాదాల దగ్గర ఉంటాయి. అలాంటి విష్ణుమూర్తి తొడ మీద ఉన్నాడు అని చెప్పాడంటే, ఒరే నువ్వు తొడ మీద కూర్చోబెట్టుకోకపోతే అంతరా నీ కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడు అని ఇండైరెక్ట్గా చెప్పాడు. చూడండి ఎంత అద్భుతమైన అర్థం ఇది. మెసేజ్ అంటే గురువు అలా అందిస్తాడు తీసుకొచ్చి.